ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. మకర రాశి. ఈ మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం జూన్ నెల 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ సూచన, ఈ నెల 1వ తారీఖున ఈ నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఇంకా తీస్తాను. 8 ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీసుకుందాం. 4 ఆఫ్ సోర్డ్స్. కొంత వ్యతిరేకత ఉంటుంది. మీ పని మీరు చేసుకుంటున్నా, మీరు ఎంత జాగ్రత్తగా ఉన్నా కానీ మిమ్మల్ని ఇరిటేట్ చేసేవాళ్ళు ఉంటారు. అనవసరం మాటలు మాట్లాడి ఇరిటేట్ చేసేవాళ్ళు అనేక మంది ఉంటారు. అందువల్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనవసరం మాటలు మాట్లాడద్దు. ఎవరి విషయాలు పర్సనల్ మ్యాటర్స్ తలదూర్చొద్దు. మీ పని మీరు చేసుకోండి. మొదటి వారం మీరు అలాగే గడపండి. ముఖ్యంగా 4 నుంచి 7వ తారీఖు మధ్యలో కొంత ఇబ్బందికరమైన సంఘటనలు, కొంత వ్యతిరేకమైన సంఘటనలు జరిగే అవకాశం ఉంటుంది. కొంచెం సహనంతో ఉండాలి, లేకపోతే కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఎలాంటి కమిట్మెంట్లు ఇవ్వద్దు, ఎవరిని వేరే చూపించద్దు. మనం చెప్తున్న చెప్తారు ఇలా ఒకరు వేసి ఒక వేలు చూపిస్తే 3 వేలు మనకే చూపిస్తూ ఉంటాయని. అలాగా మీరు ఎవరైనా ఏదైనా నిజంగా వాళ్ళు తప్పు చేసినప్పుడు మీరు అన్నప్పటికీ కూడా మీ పాతవన్నీ ఎత్తుతూ ఉంటారు. నువ్వు అలాగన్నావు, నువ్వు ఇలాగన్నావు, నువ్వు అప్పుడు అలా చేసావు, ఇప్పుడు ఇలా చేసావు అని. అందువల్ల అనవసరంగా ఎవరి విషయాలు తలదూర్చొద్దు. టచ్ మీ not లాగా ఉండండి. మౌనంగా కాలం గడిపే ప్రయత్నం చేయండి. ఎవరు ఏమన్నా కానీ ఎవరిని ఏది పట్టించుకోవద్దు. ప్రశాంతంగా కాలం గడిపే ప్రయత్నం చేయండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past strength, present ace of wands, future 3 of cups. మీ పాస్ట్లో కొన్ని విషయాల్లో కొంత సహనంతో ఉన్న పరిస్థితి, ఏమీ చెప్పలేకుండా ఏమీ అనలేని పరిస్థితి, జరుగుతున్న సంఘటనలకి ఏమీ మాట్లాడలేని పరిస్థితి, గతంలో ఎదుర్కొన్నటువంటి స్థితి. ప్రస్తుతంగా వస్తే కొంత గౌరవ మర్యాదలు లోటు ఉండదు. మీ మాట నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తారు, మీ గౌరవాన్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తారు. ఎవరు ఎలాగన్నప్పుడు కూడా మీరు మాత్రం కరెక్ట్గా ఉంటారు, ఎవరిని పట్టించుకోరు. మీ మాట నిలబెట్టుకుని మీ పవర్ చూపించే ప్రయత్నం చేస్తారు. ఈ క్రమంలో మీరు నిజాయితీగా మాట్లాడినప్పటికీ, ఉన్నత నుండి మాట్లాడినప్పటికీ కూడా కొంత వ్యతిరేక పరిస్థితులు ఎదుర్కొంటూ ఉంటారు. మీ వయసుకు తగినట్టుగా మీరు గౌరవం కాపాడుకునే ప్రయత్నం చేయండి. మీకంటే చిన్నవాళ్ళు ఎవరైనా మాకు తెలుసులే అన్నారని మీరు మాట్లాడారు. ఎవరి విషయంలో మీరు తలదూర్చొద్దు. టచ్ మీ not లాగా ఉండండి. అదే మీకు ముఖ్యమైనటువంటి సూచన. ఫ్యూచర్ కార్డులో 3 ఆఫ్ కప్స్ ఉంది. బంధుమిత్రులు లాగబోలు కలిసిమెలిసి తిరగడాలు ఇవన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. అన్నీ బాగుంటాయి. పీస్ఫుల్గా ప్రశాంతంగా కాలం గడుస్తుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా డెవిల్ కార్డు తీసుకోవాలి. నైట్ ఆఫ్ కప్స్. సామాజికంగా Knight of wands ఇదే చెప్తుంది. కుటుంబపరంగా సామాజికంగా కూడా మిమ్మల్ని రెచ్చగొట్టి మీ చేత ఏదో మాట మాట్లాడించే ప్రయత్నం చేసేవాళ్ళు అనేక మంది మీ చుట్టూ ఉంటారు. ఎవరిని పట్టించుకోవద్దు. ఎవరో ఏదో అన్నారని మీ వాల్యూ ఏం తగ్గిపోదు, మీ గౌరవాన్ని భంగం ఉండదు. ఏనుగెదురు కుక్కలు మురుగుతాయి, ఆకాశం తుమ్మేస్తే తిరిగి మన మీదే పడుతుంది. అందుకని మురిగే కుక్కల్ని పట్టించుకోవద్దు. ఎదురువాడిని మీరు ఏమనొద్దు. ఎందుకు మీరు మాట అన్నారంటే ఆ ఉమ్ము మీ మీదే పడుతుంది, మళ్ళీ అనవసరం మాటలు పడతారు. మీ వయసు రెస్పెక్ట్ లేకుండా మాట్లాడే అవకాశం ఉంటుంది. అందువల్ల మీ హుందాతనం, మీ గౌరవం, మీ వయసు ఏదైనా కానివ్వండి, మీరు చిన్నపిల్లలు అయితే పెద్దవాళ్ళు చెడమడ తిడతారు, మీరు పెద్దవాళ్ళు అయితే చిన్నపిల్లలు ఎదిరించి మాట్లాడతారు. ఈ రకంగా గౌరవం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. సామాజికంగా కూడా అనవసరంగా ఊహించని చిక్కులు, ఊహించని సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అవసరం లేకుండా ఎవరికి వెళ్ళొద్దు, ఎవరితో మాట్లాడొద్దు. మౌనంగా కాలం గడిపే ప్రయత్నం చేయండి, ప్రశాంతంగా కాలం గడిపే ప్రయత్నం చేయండి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టవర్ కలిగిన కార్డు తీసుకోవాలి. ఎంపరర్. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? 10 of cups. ఉద్యోగస్తులకి ఉద్యోగం సీనియర్ పొజిషన్లో ఎవరన్నా ఉంటే వాళ్ళ ఉద్యోగం పోయే అవకాశం ఉంటుంది. అంటే ఉద్యోగం పోవడం అంటే మనం నెగిటివ్గా అనుకోకర్లేదు, లే ఆఫ్లు ఇవన్నీ కామన్గా జరుగుతున్న పరిస్థితులే. మీ ఎక్స్పీరియన్స్ ఎక్కువ ఎక్స్పీరియన్స్ అయిపోయిందని రిటైర్మెంట్ అనో, రిటైర్మెంట్ దగ్గరలో ఉన్నారనో, ఏదైనా కారణం మీరు చేయలేకపోతున్నారు, లోడ్ తట్టుకోలేకపోతున్నారు, ఏదో వంక పెట్టి మిమ్మల్ని సాగనంపే ప్రయత్నం చేస్తారు. అది మీకు 4వ తారీఖు తర్వాత మీకు కనబడుతోంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. లేకపోతే అంటే నాకు అనారోగ్యంగా ఉంది, నాకు వారం రోజులు లీవ్ కావాలంటే పర్మనెంట్గా మానేయండి అంటారు. అందువల్ల మీ ఫిజికల్ ఫిట్నెస్ ఏదైనా ప్రాబ్లం అంటే బయటకు కనబడకుండా చూసుకోండి. ఉద్యోగం లేని వాడు ప్రయత్నం చేస్తే ఉద్యోగం దొరికే అవకాశం 10వ తారీఖు తర్వాత కనబడుతుంది. ఏదైనా రెఫరెన్స్లో మీకు జాబ్ దొరికే అవకాశం ఉంటుంది, ప్రయత్నం చేయండి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? చారియట్. ఏ మూమెంట్ ఏమి ఉండదు, మొదటి వారం అంతా కూడా అలాగే ఉంటుంది. రెండో వారంలో నెమ్మదిగా బాగానే ఉంటుంది, పర్వాలేదు. ఆర్థికంగా ఎలా ఉంటుంది? 9 of swords. ఊహించని ఖర్చులు ఉంటాయి. ఇన్సూరెన్స్ పాలసీ అవన్నీ అప్డేట్ చేసుకున్నారో చూసుకోండి. హెల్త్ ఇన్సూరెన్స్ కానీ ఇంకేమైనా ఇన్సూరెన్స్ అన్నీ అప్డేట్ ఉన్నాయో లేదో చూసుకోండి. లేకపోతే ఆ క్లెయిమ్స్ వాటికి ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఒకసారి మీ జాతకం చూపించుకుని ఫైనాన్షియల్గా ఏదైనా పరిహారాలు ఏమైనా చేయించుకోవాలి, ఫైనాన్షియల్ పొజిషన్ కంటే చేయించుకోండి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 5 of pentacles. ఏం ఇబ్బంది ఏముండదు ఆరోగ్యపరంగా. ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే కొంచెం వాళ్ళ ఆరోగ్య విషయంలో చిన్న చిన్న టెన్షన్ పడే అవకాశం 5, 6, 7 తారీఖుల్లో కనబడుతోంది. అందుకని పెద్దగా సమస్యలు ఏమీ కనబడట్లేదు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 8 of swords. ఊహించని చిక్కులు, ఊహించని సమస్యలు, ఊహించని ప్రశ్నలు మొదటి వారం అంతా ఉంటాయి. ఒకేసారి నలుగురు సమాధానం చెప్పాల్సి వస్తుంది. గుక్క తిప్పుకునే అవకాశం ఉండదు. కొన్ని కొన్ని పరిస్థితుల్లో అనారోగ్య సూచనలు కావచ్చు. మీరు ఆడవారైతే మీకు, మీరు మగవారైతే మీ శ్రీమతి గారు కొంత అనారోగ్యం కలిగే అవకాశం ఉంటుంది. లేదా ఇంట్లో ఆడవాళ్ళు ఎవరైనా అనారోగ్యం కలిగే అవకాశం ఉంటుంది. కొంచెం హార్మోన్ ఇంబ్యాలెన్స్ వీటి వల్ల ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఆర్థిక విషయాల్లో కూడా కొంత తెలియని ఒక టైట్నెస్ వచ్చేస్తుంది మొదటి వారం అంతా కూడా. రెండో వారం సర్దుకుంటుంది. అందువల్ల ఏమైనా కమిట్మెంట్స్ పేమెంట్లు ఏమైనా ఉన్నాయా, 2-3 పేమెంట్లు ఉన్నాయా చూసుకుని జాగ్రత్తగా ప్లాన్ చేసి షెడ్యూల్ చేసి పెట్టుకోండి. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? King of cups.
ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 6 ఆఫ్ కప్స్, వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ కప్స్, సంతానపరంగా ఎలా ఉంటుంది? డెత్ కార్డు తీసుకోవాలి. 2 ఆఫ్ కప్స్, విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? 10 ఆఫ్ సోర్డ్స్, మగవారికి ఎటువంటి ఇబ్బందులు ఏం లేవు, ప్రశాంతంగా ఉంటారు, పీస్ఫుల్గా ఉంటారు, సమస్యలు ఏమి ఉండవు, బాగానే ఉంటుంది. ప్రశాంతమైన జీవితం గడుపుతారు, కోరింది పొందుతారు. ఒంటరిగా ఉన్నా కానీ, ఉద్యోగం ఉన్నా ఉద్యోగం లేకపోయినా, ఫైనాన్షియల్ స్టేటస్ ఎలా ఉన్నా కానీ పీస్ఫుల్ లైఫ్ గడుపుతారు. ఎటువంటి ఇబ్బందులు సమస్యలు ఏమి ఉండవు. ఆడవారి సమస్య కూడా పర్వాలేదు. పక్క వాళ్ళ విషయాలు తలదూర్చొద్దు, అనవసర మాటలు ఎవరు ఎంటర్టైన్ చేయొద్దు, అనవసర విషయాలు ఎందుకు కూడా మీరు తలదూర్చొద్దు. వైవాహిక జీవితంలో కూడా చెప్పుకోదగిన సమస్యలు ఏమి ఉండవు. ఒక్కసారి పిల్లల గురించి డిస్కషన్లు ఉంటూ ఉంటాయి. పిల్లలకు సంబంధించి కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది సంతానపరంగా. అందు గురించి కొంచెం ఎవరైనా పెళ్లి కాని పిల్లలు వాళ్ళు ఉన్నారంటే వాళ్ళ పెళ్ళిళ్ళ విషయాలు కానీ, లేదా వాళ్ళ ఉద్యోగాల విషయాలు కానీ, ఇలాగ ఏదైనా అనవసరం డిస్కషన్ వేరే వాళ్ళు ఎవరన్నా పెట్టి మీ మనసు పాడు చేసే ప్రయత్నం చేస్తారు. దానికి సంబంధించి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏం పరిహారం చేసుకోవాలని చూసి పరిహారాలు చేసుకోండి. వైవాహిక జీవితంలో కూడా బాగానే ఉంటుంది, చెప్పుకోదగిన సమస్యలు ఏమి ఉండవు. ముఖ్యమైన నిర్ణయాలు ఏమైనా తీసుకుంటున్నప్పుడు పిల్లల గురించి ఏమైనా నిర్ణయాలు తీసుకుంటున్నప్పుడు పిల్లలకి ఆస్తులు ఇవ్వడాలు కానీ, ఏదైనా ప్రాపర్టీస్ ట్రాన్స్ఫర్ కానీ, గోల్డ్ ఇవ్వడాలు కానీ, మళ్ళీ పెళ్ళి విషయాల్లో వాటిలో కానీ కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. వైవాహిక జీవితంలో సంతానపరంగా కూడా సంతానం గురించి ఎక్కువగా డిస్కషన్లు నడుస్తూ ఉంటాయి. మీ పిల్లల గురించి ఎవరైనా చెడుగా చెప్పినా కానీ గుడ్డిగా నమ్మేద్దు, గుడ్డిగా తోసిపుచ్చేయద్దు. ఒకసారి జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకోండి, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. విద్యార్థుల పిల్లలు పర్వాలేదు, బాగానే ఉంటుంది, చెప్పుకోదగిన సమస్యలు ఏమి ఉండవు, పర్వాలేదు. నక్షత్రాల వారీగా తీసుకుంటే ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? 9 ఆఫ్ పెంటికల్స్. శ్రవణం వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ కప్ పెంటికల్స్. ధనిష్ట 1, 2 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? Page of pentacles. ముగ్గురికి ఇండివిజువల్గా బాగుంది. సోషల్ లైఫ్లో మాత్రం ఇబ్బందులు ఉన్నాయి. ఇండివిజువల్గా ముగ్గురికి ఉత్తరాషాఢ వాళ్ళకి బాగుంటుంది, సమాజంలో గౌరవ మర్యాదలు ఉంటాయి, గుర్తింపు వస్తుంది. ఆర్థికమైన విషయాలు ముఖ్యంగా బాగుంటుంది. ఎదుటి వాళ్ళు మీ కంట్రోల్ తీసుకునే ప్రయత్నం చేస్తారు, దాంట్లో మీరు సక్సెస్ సాధిస్తారు, బాగుంటుంది. శ్రవణం వాళ్ళు కూడా ఊహించిన మార్గాల్లో ధనలాభాలు కానీ, ఆర్థికంగా ఉన్నత కానీ, అకస్మాత్తుగా మూవ్మెంట్ రావడం, ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఏదైనా కానీ జరిగే అవకాశం ఉంటుంది, బాగుంటుంది. ధనిష్ట వాళ్ళకి కూడా లాభాలు ఉంటాయి, వృత్తి ఉద్యోగ వ్యాపార లాభాలు, శాలరీ హైక్ లాంటివి కానీ ఇవన్నీ కూడా ఉంటాయి. ఆర్థికంగా బాగుంటుంది. ఎటువంటి ముగ్గురు కూడా ఫైనాన్షియల్గా మంచి వృద్ధి కనబడుతుంది. చిన్న చిన్న చిక్కులను కూడా గ్రోత్ అయితే కనబడుతుంది. పరిహారం ఏం చేయాలి? ఉత్తరాషాఢ వాళ్ళు ఏం చేయాలి? 5 ఆఫ్ సోర్డ్స్, ఇంకో కార్డు తీసుకుందాం. 5 ఆఫ్ వ్యాండ్స్. భేతాళ రుద్రుడిని ఆరాధన చేయండి. ఓం తురుతురు భేతాళాయ స్వహ. భేతాళ రుద్రుడిని ఆరాధన చేయండి. శ్రవణం వాళ్ళు ఏం చేయాలి? ఎంప్రెస్. మాతంగి లఘుశ్యామలా జపం చేసుకోండి. అయం నమః ఉచ్చిష్ట జాండాలి మాతంగి సర్వజన సంకరి స్వాహ. ధనిష్ట వాళ్ళు ఏం చేయాలి? 1, 2 పాదాలు వాళ్ళు. హెర్మిట్. దత్తాత్రేయుడిని ఆరాధన చేయండి. ఓం నమో భగవతే దత్తాత్రేయాయ స్వాహ. దత్త ఆరాధన చేసుకోండి, బాగుంటుంది. ఈ పరిహారాలను కూడా మన ఒకటో తరగతిలో ఏ టెలికాస్ట్ వస్తుంది చూడండి. శుభం భూయాత్.